కూడా ఖండించాలండి.
అది తప్పది. ఆయన ఆయన
ఖండించాలి.
అది కాదు మనకి అది కాదు, అది కాదు కావాల్సింది.
యొక్క అక్కడ అలాగే చిన్న మాట,
ఏంటంటే ఆ మనకి జరిగిన కుర్రవాళ్ళు ఎవరు, టెలిగ్రాఫర్ ఎవరు, ఇప్పుడు ఆయన పర్మిషన్ ఇస్తే వాళ్ళతో మాట్లాడితే మిగతా మనం అవును.
మీరున్నారు, ఆయన ఒక విగ్రహ పుష్టి విగ్రహ పుష్టి ఆ విగ్రహ పుష్టి కన్నా మనం గౌరవం ఇవ్వాలి కదా. అది
అలా కాదండి, అలాగే విగ్రహ పుస్తకం కూడా కాదండి, బ్రాహ్మణులు అంతే, ఎవరైనా సరే బ్రాహ్మణులు.
నువ్వు నేను ఇదేం కాదు, అలాగని కాదండి. బ్రాహ్మణులు అంటే మీరు కాదని నేను అంటలేదు.
నీ ఇంట్లో వ్యక్తిగానే వచ్చాను.
తెలీదండి. ఆ!
ఎందుకంటే హిందువులు విషయానికి వచ్చినప్పటికీ మేము కంపల్సరీ అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవడానికి వస్తాం.
అంతేనండి. ఆ!
వచ్చినప్పుడు మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ బయట వాళ్ళు ఎవరు మాకు తెలియ అది
అంతే అందుకే ఎంక్వైరీ చేస్తానని చెప్పాను నేను.
నేను ఇందాక మీతో ఫోన్లో చెప్పాను కదండి.
ఆ!
విషయం ఏంటంటే మా వాళ్ళు అందరూ వచ్చారు, హిందూ సేవా సంఘం వచ్చింది, బ్రాహ్మణ సేవా సంఘం వచ్చింది, ఏమంటే అన్ని సంఘాలు ఇక్కడికి వచ్చాయి.
ఎంక్వైరీయా మరి చేసుకుంటూ వస్తున్నానండి. ఆ!
విషయం ఏంటంటే నేను మీకు చెప్ప ఇందాక మీకు చెప్పినట్టుగా మీరు ఎవరో చేశారన్నది మీ ఉండండి, మీకు తెలుసు, మీకు తెలియదని చెప్పకండి, మీకు తెలుసు.
అది రుజువు చూపిస్తానండి. చచ్చి ప్రమాణంగా
మీ ఫ్రెండ్ ఆహా అలా కాదు, ఒకసారి నా మాట వినండి, ఒకసారి నా మాట వినండి.
అలా ఆలకించి ఆలకించి ఆయన చెప్తుంది ఆలకించి.
మీరు మ్యారేజ్ మీ మీ ఇంటిది కాబట్టి మీ అబ్బాయికి ఎవరు వచ్చారు హైదరాబాద్ నుంచి అన్న విషయం మీ ఇంటికి తెలుస్తుంది.
ఆ!
అంచేత మీరు ఎవరు వచ్చారన్నది మీకు ఒక రోజు టైం ఇవ్వడం కూడా. నేను ఎదురుకు వచ్చాయండి, ఎదురు
ఇప్పుడు ఏదైనా పెళ్ళంటే మొత్తం కూర్చో ఉంటాము. పనికి మళ్ళీ ఇలాగా ఇంతవరకు చేస్తానని అనుకోలేదు.
కుర్రోళ్ళు ఎక్కడ కుర్రోళ్ళు మళ్ళీ
ఏ ఏ పేట నుంచి ఎక్కడి నుంచి వచ్చారో మనకు తెలియదు ఇంత లోపలికి. ఇప్పుడు ఇది ఖాళీ గో ఆ!
ఆ కుర్రోళ్ళు కుర్రోళ్ళు అయితే మన వాళ్ళు కాదు,
గుర్రం నుంచి మనది కాదు కదా!
మన ఊరోళ్ళు కాదండి, వాడబల్జీలే, మన ఊరోళ్ళు కాదు.
ఆ!
మతం మారిపోయి ఉంటారు నాకు తెలిసి, మన వాళ్ళు అయితే కాదు.
ఆ! మన సైడోళ్ళది ఇక్కడే ఇక్కడే.
ఎందుకంటే ఇప్పుడు ఒకట మా హిందువులుగా పుట్టిన కుర్రవాళ్ళు కానీ హిందుత్వం కానీ అంత ఆకతాయితనంగా అంత ఇదిగా ఉండరు ఉండరు.
హ్మ్. ఉండరు.
ఎందుకంటే మేమేంటంటే మీరు హిందూ
కుర్చీలు
పర్లేదు
సాంప్రదాయంగా పెళ్లి చేస్తున్నారు,
తేనండి.
పర్లేదు పర్లేదు.
చాలా చాలా సంతోషించాం. కానీ ఏంటంటే ఎప్పుడు ఏంటంటే మనకి మంచి చెప్పేది మేలు చేసేది బ్రాహ్మణులు కదా.
అంతేనండి.
మిమ్మల్ని చూస్తే మేము ఆల్రెడీ కూడా మా చూసి విన్నాను, మీరు చాలా స్వచ్ఛంగా ఇది.
మీద నాగేంద్రుడు వాడుతాడండి.
కానీ ఏంటంటే ఈ కుర్రవాళ్ళు చేసిన పనికి లాగిపెట్టి మీరు అక్కడ తప్ప.
నేను చూస్తే తెలిపి కొట్టుతున్నాను, అప్పటికి కొట్టానండి.
ఎందుకంటే నేను నేను ఇంకోటి కూడా గమనించాను ఏంటంటే పెళ్లి పనిలో కొంచెం అడవడిగా ఉంటారు.
అలా కాదండి, మీరు మగవాళ్ళు లేరండి,
అసలు కొట్టలేదు
ఆడవాళ్ళు
మగవాళ్ళు మీకు
ఏ
కూడానండి.
కనపడలేదండి, మీకు కనపడలేదు.
ఏంటి ఏదో కుర్రకారు కదా, మీకు తెలియదు
ఇప్పుడు
కొంచెం మైండ్ చెదిరిపోయినదండి.
ఏముంది,
ఎంత దూరం వెళ్తుంది, ఎంత దూరం వెళ్ళిపోయింది మా
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందండి, నాకు
ఈవేళ
రాష్ట్ర
తెలీదండి.
ఈయనకి వద్దండి.
రాష్ట్రాలు రాష్ట్రాలు దాటి ఒక
ఈ ఈయనకు ఒక రకమైన చాలా గౌరవం ఉంది.
తెలీదండి.
పంతుళ్ళు వేరు, బ్రాహ్మలు వేరు, ఈయన ఈయన పద్ధతి వేరు.
ఆ! అంతేనండి. అంతే.
ఈయన ఇంటికిచ్చి ఓ పది రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి రావాలంటారు.
పెట్టుకున్నాను కదా, బతిమాలు పెట్టాను.
హైదరాబాద్లో కూడా ఈ వేళ నుంచి ఇక్కడి తీసుకుని వెళ్తున్నారు.
అతను చె
బ్రాహ్మణులకు అవమానం జరిగిందండి. అంచేత మీరు దీనికి పరిష్కారం ఏ రకంగా చేస్తారు? మీకు తెలియదు అంటే మేము ఊరుకోము. అండ్ ఇంకోటి, ఎవరో ఆ కార్యక్రమం చేశారో మీ అబ్బాయికి తెలుసు. అంచేత మీకు ఒక రోజు టైం ఇవ్వడం జరిగింది, ఇంకో రోజు కూడా పెంచడం జరిగింది. ఒక రెండు రోజులు మీకు టైం పెట్టాం. వాళ్ళ బ్రాహ్మణులు కూడా మాకు ఫోన్ చేసి అడిగారు, వాళ్ళు కూడా నేను సమాధానం చెప్తాను, వాళ్ళ చుట్టాలు కూడా జరిగిందంతా విషయం చెప్తాను. అంచేత ఆయన కూడా ఈ పేటలో పెళ్ళికి ఏమి రానని చెప్పేసి ఆయన మాట బాధపడుతున్నాడు ఆయన. అంచేత మీ పెళ్లి జరిగిన పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళ కాపురం బాగా చేసుకోవాలి అంటే మీరు ఒక ఉద్దేశ ప్రకారం మీరు ఏంటంటే ఆ ఎవరైతే ఈ ఈ ఇబ్బంది పెట్టారో వాళ్ళు మీరు రెండు రోజుల్లో తీసుకొస్తారు.
హలో ఎవరండి?
మీరు రెండు రోజులు టైం పెట్టాము, ఆ రెండు రోజుల్లోనూ మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాలి.
రెండు రోజులు.
మళ్ళీ మీ అందరూ ఇక్కడికి వస్తాం. వచ్చిన తర్వాత కొట్టక్కర్లేదు తిట్టక్కర్లేదండి, ఓన్లీ క్షమాపణ క్షమాపణ చెప్పడమే.
చెప్తాను, నేను ఫోన్ చేస్తాను ఒకసారి నాకు.
అంటే ఇదే ఇదే పరిస్థితి అర్చకులు కానీ బ్రాహ్మణులు కానీ పురోహితులు కానీ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు.
అంతే. వందనాలండి
అంటే ఉదాహరణగా చెప్పాలంటే నేను చాలా కోపంగా ఉన్నాను. తోలు తీసేయాలి ఒక్కొక్కళ్ళే, తొక్క తీసేయాలి ఒక్కొక్కడే. అర్చకులు అన్న వాళ్ళు కూడా తొక్క తీసేయాలి ఒక్కొక్కళ్ళే. అర్చకులు కానీ పురోహితులు కానీ ఏదైనా అన్నారంటే ఇప్పుడు మీడియా పరంగా చెప్తున్నాను, అర్చకులు కానీ పురోహితులు కానీ ఎవరైనా సరే ఏదైనా అన్నా సరే మొత్తం విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ళు, శ్రీరామ హిందూ సేవా సంఘం, బ్రాహ్మణ సేవా సంఘం, ఎన్ని సేవా సంఘాలు ఉన్నాయి అన్ని సేవా సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ ధర్నా జరుగుతుంది. ఇప్పుడే కాదు ఎప్పుడైనా సరే బ్రాహ్మణులకి, అర్చకులకి, పురోహితులకి ఏ ఇబ్బంది జరగకూడదు. తొక్క తీసేస్తాను ఒక్కొక్కరిని కూడా చెప్తున్నాను. అది నేను మామూలు కాదు, ఇప్పుడే చెప్తున్నానండి. మీ వాళ్ళు మేమేమనం, మేము తిట్టం కొట్టం, మీకు తీసుకొని ఇక్కడ కూర్చోబెట్టాలి. రెండు రోజులు అంతే.
రెండు రోజులు
సోమవారం నాడు ఇక్కడికి రావాలి. ఏం చెప్తారు పెద్ద అని చెప్తారు, వినండి మాట.
తీసుకో
పెద్ద అని చెప్తారు, పెద్ద అని మాట్లాడతారు.
ఇప్పుడు విషయం ఏంటమ్మా, ఇది అందరికీ బాధ అమ్మా. ఇప్పుడు అంత అంత పెద్ద పెద్ద మంది ఇప్పుడు ఆయన అవమానించుకున్నారంటే అందరూ పెద్ద పెద్ద పనులు ఎందుకు
మరి మా ఊరు రానంటున్నారు ఎవరండి, మా పెద్ద మనుషులు ఒప్పుకోకట్టునాలి
మీరు తీసుకొచ్చి వాళ్ళు ఎవరినో తీసుకొచ్చి ఈయనకి క్షమాపణ చెప్పించి ఎప్పుడు ఎన్ని రోజుల్లోని
చెప్పింతానండి. ఈ రెండు రోజుల్లో తెప్పి చెప్పింతాను.
మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తులు అమ్మా మేము. అదే ఇప్పుడు ఏంటంటే తల్లి,
లేదండి, నాకేం మాట్లాడాలన్నా నాకు
నాకు ఆవిడ మీద ఏమంటే అమ్మా, నేను ఎంత ఆప్యాయంగా చూసుకున్నాను నేను ఒక పెద్ద గౌరవం పిరాజువాడు కుటుంబం అని. లేకపోతే మీరు ఎవరు నాకు తెలియని వాళ్ళు.
మీరు ఆవిడ కోసం కూడా చెప్పారు.
కర్మ క్రియ ఆ తల్లే మనకి అంతానే మొత్తం అంతానే నీ పెద్ద ఇక్కడ మన మనంతా కుటుంబం ఇది.
మీరు ఆవిడ కోసం
ఆ కుటుంబంలో ఎవడో చీర పురుగు వాళ్ళు వచ్చి కుటుంబంలో ఇచ్చే ఆ చీరను మనం పరిష్కారం చూప తొలగించాలి. అది మీకు మీ మీద మాకు ఏ ఇబ్బంది ఇది లేదు, కోపం లేదు. నువ్వు నా నా తల్లాకే బొట్టు పెట్టుకునే అంత
పాడు చేసినందుకు అలాగే.
అమ్మా, నేను పెళ్లి జరుగుతున్నా అన్న చేసిన వర్షవాక్యం తిట్టకపోయినా నేను తిట్టానా? ఎన్ని తిట్లు తిట్టేవాడు, ఎంత కోపంగా ఉండేవాడిని.
శాంతగా ఉన్నాడు.
ఆయన ఆవేదన చూడండి.
ఎందుకంటే వీడియో తీసేస్తున్నారండి, భయం వేసేస్తుంది నాకు.
ఆయన బాధ, ఆయన బాధ, ఆయన ఆవేదన చ- చూడాలి కదా.
నాకు భయం వేస్తుంది మీరు పెళ్లి చేయాలంటే వీడియో తీసేస్తున్నారు.
ఒక బ్రాహ్మణ నోట్ల నుంచి బా- బాధ వస్తే ఆ కుటుంబానికి మంచిది కదమ్మా. మేము చెప్పేది అది, ఎవరిని ఏమంటలేదు. ఒక బ్రాహ్మణుడు ఆవేదన కానీ వ్యక్తం చేశాడంటే ఆ కుటుంబానికి చాలా కీడు.
ఇక్కడ బతకాలక్కర్లేదు, ఊళ్ళో పెళ్లి నేను చేసుకోవాలి.
అది మేము చెప్పేది.
తిట్టేవాడు, అందులో తిట్టేసేవాడు. ఆ, తిట్టేసేవాడు.
నేను నిజంగా ఈ పెళ్లిని వదిలి
ఆ పనులు వదులుకుని వచ్చామంటే ఆ వీడియో ఎంత దారుణంగా ఉంటే ఈ రోజు మేము ఇక్కడ దాకా
అదే ఎవరిదైనా ఒకటేనండి.
ఆ.
సాటి కులస్తులు అది.
ఇంకో- ఇంకో విషయం పెద్ద ఇంకో విషయం, హిందూ ధర్మంలో ఎప్పుడు కూడా శత్రువే ఇంటికి వచ్చినా కూడా మంచి మన ధర్మం చెప్తుంది.
ఆయన ఎవరు అసలు బ్రాహ్మణులు
కానీ ఏనాడు అది ఏ- ఏ మతస్థులవనే మన ఇంటికి వచ్చిన అందరికీ కూడా సభగౌరవంగా భోజనం పెట్టి వాళ్ళని మంచి కోరుకునే వ్యక్తిత్వం మన సనాతన ధర్మాన్ని, మన బ్రాహ్మణులది.
చెప్ప మనం సభగౌరవం చేయాలి. అంతే కదా.
ఈ రోజు మన ఇంటికి మీ శుభ అంత మంచి శుభకార్యం, చాలా సంతోషం.
మీరు ఆ రోజు మీరు అంతమంది అలా చేస్తున్నప్పుడు మీరు గట్టిగా కళ్ళరు చేసి మీరు పొమ్మని చెప్పారా?
అమ్మో చెప్పాను.
మీరు మీరు గట్టిగా వార్నింగ్ ఇవ్వలేదు. మీరు మీరు వార్నింగ్ ఇవ్వలేదు మీరు.
ఇవ్వలేదు, మీరు ఇచ్చి
మీ తరపున మీ మగ- మన మగవాళ్ళైనా సరే గట్టిగా తగిలించున్న వీడియోలో
ఎక్కడెక్కడ పెద్ద పెద్ద నవ్వుతున్నారు మీరు.
మండి చెదిరిపోయి అసలు అత్యంతలుగానే ఏంటంటే రాలేదు మా ఆయన.
పెళ్లి పెద్ద ఎవరో ఒకళ్ళు ఉండాలండి. వీళ్ళు పనిలో ఉంటారు, పనిలో ఉంటారు.
నేనే.
ఇప్పుడు మా ఇంటి దగ్గర పెళ్లి జరిగిందమ్మా.
నిలబడి చెప్పాలి మీరు.
చెప్పాలంటే
అర్థమైంది నాకు అర్థమైంది.
చుట్టాలు వీళ్ళ చుట్టాలు ఒకరు నాతో ఇందాక ఫోన్లో మాట్లాడారు. ఏమంటే శంకర్ గారు అని చెప్పేసి ఆ, మేనలు వాళ్ళ మేనలు గారు మాట్లాడారు.
అవును, మా మేనల్లుడు.
విషయం ఏంటంటే వాళ్ళు కూడా చాలా చాలా అవమానం ఇక్కడ ఇలాగే జరిగిందట.
జరిగింది.
ఇది ఇక్కడ ఇలాగ కంటిన్యూ అయితే కనుక పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మీరు ఇదంతా అనవసరం, మాకు ఎవరైతే చేశారో వాళ్ళు కావాలి.
మీకు తెలుసు, ఎందుకంటే
తెలుసు, మీకు తెలుసు, తెలుసు.
మీ- మీ
ఆ కుర్రాళ్ళు ఎవరో తెలుసుకుని మాకు చెప్పండి. అది
ఇప్పుడు మా ఇప్పుడైతే మేము కంప్లైంట్ ఇచ్చాం, పోలీస్ కంప్లైంట్.
దాంట్లో ఉంది పరిస్థితి అని చెప్పి మాట్లాడుతున్నాం.
లాక్కొట్టు.
అదే అన్న, అది బాగా చెప్పారు, అది విషయం.
అతన్ని అడిగి
వచ్చేస్తాడు పెళ్లి చేయగానే.
రెండు వెంటనే అడుగు.
నేను పోతానని చెప్పి
మా పెళ్లి, మా పెళ్లి, మా తోడు
చేశారు.
దగ్గరికి వెళ్ళానండి, అడుగు. ఎదవల్ల మాకేదో తప్పుగా పేదవాళ్ళని పెళ్లి చేసుకుంటున్నాము అంటే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన
ఇదిగో ఆ మాట అన్నీ అనవసరం. మీ అబ్బాయికి ఫోన్ చేసి వాళ్ళు ఎవరిని రమ్మని ఫోన్ రమ్మనండి.
ఏంటి ఆ పెళ్ళాడ వాళ్ళు ఎవరు?
వీడియో ఫోటోలు చూడండి, వీడియో ఫోటోలు చూడండి.
ఒక విషయం చెప్తాను చూడండి.
వీడియో కాల్ ఉంటుంది కదా, మీ ఓన్ ఆ వీడియో చూసి చెప్పి వాళ్ళు ఎవరెవరు ఒక్కసారి చూపించి మీరు పలానా రోజున వాళ్ళు ఉంటారండి, ఆ వేళ మీరు వస్తే నేను వాళ్ళ చేత ఏదో చేయించానండి తప్పు
ఒక ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి.
ఏమంటే ఆ ఫోటో వీడియో నమ్మడానికి ఎడిట్ చేసిన అర్థమైందా?
పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా తీసుకెళ్తారు స్టేషన్కి. కానీ ఒకటే ఒకటి చెప్తున్నాం, గంగమ్మ తల్లి బిడ్డలు మీరు. మాకు ఏంటంటే మేము మేము ఏం చెప్తామంటే గంగమ్మ తల్లి సర్వస్వంగా నమ్మించుకుని బతికే వ్యక్తులు అంటే మాకు చాలా గౌరవం. మేము బ- మేము బతికిది ప- పనిచేసేది కూడా హిందుత్వం కోసమే.
వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందమ్మా? వీడియో వాడి నెంబర్ నీ దగ్గర ఉందా?
అంటే బ్రహ్మ వచ్చినట్టే.
పని చేయట్లేదు, ఇందాక నుంచి చూస్తున్నా. ఇంకో నెంబర్ ఉంటుంది.
మనం చొంప మన చేతుంటే పక్క వాళ్ళు వచ్చేసి
ఇప్పుడు మీరు వేటకెళ్ళి మీరు వేటకెళ్ళి వచ్చి శామగడ్డ ఆ గంగమ్మ తల్లి దయ్యా.
పని చేయట్లేదు
అంతేలేండి.
ఆ గంగమ్మ తల్లి సాక్షిగా మీరు ప- పిల్లలకి అంత గౌరవంగా చేసినప్పుడు ఏంది- ఒకటి నేను చెప్తాను, నా ఇంట్లో ఏం జరిగినా సరే నాదే బాధ్యత.
అంతే.
ఆయన ఇంట్లో ఏం జరిగినా ఆయనే బాధ్యత. ఇంట్లో కాబట్టి వచ్చి ఎవడో కానీ ఆ మన ఇంట్లో వాళ్ళ మీద ఏదో గుట్ట ఏదైతే కారం కూడా వేస్తే ఆయన ఊరుకుంటాడా?
Double five. డబల్ జీరో
మీరు
కింద కూడా వేస్తాడు.
ఫైవ్ టూ సెవెన్.
నా ఇంట్లో ఏమైనా జరుగుతుంది నాదే బాధ్యత, నీ ఇంట్లో ఏమైనా జరుగుతుంది నీదే బాధ్యత. ఎందుకంటే అమ్మ తల్లి
పుట్టిన దగ్గర నుంచి చచ్చి వరకు కావాలా బ్రాహ్మడు?
కావాలండి.
ఆయన చేసే సన్మానాలు ఇయ్యా.
మనం మీరు మీరు ప్రతిఘటించుంటే ఇష్యూ లాభం.
అలా కాదండి, ఇగో ఇగో ఏండి, ఇగో ఇగో విషయం చెప్తున్నాను. మీరు ఈ విషయానికి మీరు పరిష్కారం ఏం చెప్తారు చెప్పండి. మేము చెప్పి చెప్పేసాం, మేము చెప్పేది మనుషులు కావాలంటున్నాం. ఎవరైతే చేశారో మీరు చెప్పి చెప్పండి.
మన సౌభాగ్యం కోసం మన కుటుంబం కోసం. చేయకండి ఇప్పుడు. నేను లేకపోతే నేను వచ్చి కంప్లైంట్ ఇచ్చొద్దు.
ఎవరిది?
వీడియో
ఒకటే.
అదే పని చేయట్లేదా?
ఒకటి చెప్తానమ్మా. ఆమె పిలిపించి, అమ్మా,
అంటే మహా అయితే వాళ్ళు భోజనం చేసి వెళ్ళిపోతారు, తెలియదంటే లేదా ఎవరినో కలిసి వెళ్ళిపోతారు. కానీ ఆయన దాకా ఆయన దాకా వచ్చి నెత్తి మీద సంచి చేసి ఆయన మీద రాళ్ళు ఇసిరి ఆయన మీకు ఇవన్నీ చేశారంటే తెలిసిన వాళ్ళే చేశారు.
ఆయన మాట విను. మీరు ఏం చెప్తే దానికి మేము బాధ్యులు అని చెప్పు. అది జరిగింది, ఇలాంటి తప్పు చేయకుండా మీరు చెప్పి
ఆ, ఇంకోటి ఏది చెయ్యాలంటే
అమ్మా.
వాళ్ళు తీసుకున్నారంటే మీ మీద చాలా రకంగా ఉంటుంది.
మీ మీ అబ్బాయికి మీ అబ్బాయి అంటే మీ- మీకే వదిలేస్తున్నాం.
వాళ్ళు వేరే వాళ్ళు కాదు, వాళ్ళు ఉంటారు కదా.
మీ అబ్బాయి మీ అమ్మాయి పెళ్లి జరిగింది, సుఖంగా ఉండాలి అంటే వాళ్ళని వీళ్ళకి అప్పచెప్పండి.
అమ్మా, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇప్పుడు ఇచ్చారనుకో, పోలీస్ కంప్లైంట్ పోలీసు వచ్చి ఎంక్వైరీ చేస్తారు. అది ఎలా ఉంటుంది చెప్పండి, అది ఎలా ఉంటుంది?
రాష్ట్ర రాష్ట్ర మొత్తానికి మీరు ఒకటే ఒకటే, ఒకటే మన అన్ని.
మొత్తం అయిపోయింది, మొత్తం పొద్దున్నే వచ్చేస్తారు మాకు.